తమ దేశంలో నాయకులంతా అవినీతిమయంగా మారారని చెప్పి నేపాల్ దేశానికి చెందిన జెన్జీ యువత ఓ ఉద్యమాన్ని చేపట్టింది. ఆ ఉద్యమం కాస్త హింసాత్మకంగా మారి పదుల సంఖ్యలో అక్కడ ప్రాణాలు కోల్పోయారు. అయితే అక్కడ చేపట్టినటువంటి ఉద్యమం, అట్లాగే దాని వెనకాల ఉన్న కారణాలు, ఇవి వీటన్నిటిపైన ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతం అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు మేజర్ ఒబెరాయ్ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, జై హింద్ సార్.
జై హింద్, జై హింద్ to your audience sir.
Sir, యాక్చువల్గా నేపాల్లో నెలకొన్న ఈ అనిశ్చితికి కారణం ఏంటి సార్?
సి మీరు ఇంట్రొడక్షన్లో అన్నట్టుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేపాల్లో జరుగుతున్న కరప్షన్. సి కరప్షన్ మనందరికీ తెలుసు, ప్రతి దేశంలోనూ ఉంటుంది. మన దేశంలోనే ఉంది, అమెరికా లాంటి దేశంలో ఉంది, ఇజ్రాయెల్లో ఉంది, జర్మనీలో ఉంది. కానీ ఆ దేశంలో ఒకవైపు ఆర్థిక గ్రోత్ లేదు, రెండో వైపు కరప్షన్ పెరిగిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ రీసెంట్గా ఒక వీడియోలో పొలిటీషియన్ సంబంధించిన గ్రాండ్ సన్ ఒక లావిష్ లైఫ్ స్టైల్, బాగా డబ్బు కలిగి ఉన్న ఒక లైఫ్ స్టైల్ మీద టిక్టాక్లో ఒక వీడియో చేయడం జరిగింది. దానివల్ల ప్రజలకి ఆలోచన వచ్చిందంటే మనకు ఉద్యోగాలు లేవు, మనకి సరైన సంపద లేదు, గవర్నమెంట్ నుంచి కరప్షనే జరుగుతుంది, అండ్ వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మాత్రము రాజరికాన్ని అనుభవిస్తున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ మీద కరప్షన్ ఆలోచన. In fact last year Nepal two thousand సెవెంటీన్లో, లాస్ట్ ఇయర్ కాదు, టూ థౌజండ్ సెవెంటీన్లో రెండు ఎయిర్ క్రాఫ్ట్లు కొనడం జరిగింది. ఆ ఎయిర్ క్రాఫ్ట్లు కొనడంలో one point four seven billion dollars corruption జరిగింది అని చెప్పేసి అక్కడ ఒక కమిటీ తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. సో దీనివల్ల జెన్జీ బ్యాచ్ ఎవరైతే టూ థౌజండ్ తర్వాత పుట్టారో వీళ్ళందరూ ప్రొటెస్ట్కి దిగడం జరిగింది. ఆ ప్రొటెస్ట్ని ఆపడానికి సోషల్ మీడియా యాప్స్ అన్నీ బ్యాన్ చేయడం జరిగింది.
సో అయితే ఇప్పటికీ ఈ ఉద్యమం ఏదైతే నడుస్తుందో ఇదే మొదటిసారా, గతంలో కూడా ఏమైనా జరిగినాయి?
లేదు లేదు, నేపాల్లో ఇది మొదటిసారి కాదు. నేపాల్లో ఎక్కువ శాతం ఇలాగ పిల్లలు, యూత్ ఎడ్యుకేషన్ తీసుకుంటున్న పిల్లలు యూత్ నిరసనకి దిగడం ఆల్రెడీ ఉంది. నైన్టీన్ నైంటీ సిక్స్లో జన్ ఆందోళన్ వన్ అని చెప్పి, టూ థౌజండ్ సిక్స్లో జన్ ఆందోళన్ టూ అని చెప్పి ఇలా పాస్ట్లో కూడా నిరసనలు జరగడం జరిగాయి. సో నేపాల్లో ఇట్లా స్టూడెంట్ ప్రొటెస్ట్, యూత్ ప్రొటెస్ట్ ఒక కామన్ ఫీచర్
సో ఇప్పుడు మనం ఈ రెండు ఈ ఇన్ని రోజుల నుంచి చూస్తే కనుక కనిపిస్తుంది జెన్జీ ఉద్యమము అవినీతికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమం కనిపిస్తుంది. అయితే ఇవే అనుకోవచ్చా, అంతర్లీనంగా ఇంకా ఏమైనా ఉండే అవకాశం ఉందా సార్?
ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మనందరికీ తెలియాల్సిన విషయము, నేపాల్ ఎలా అంటే, నేపాల్ దేశము, మనం నేపాల్ దేశాన్ని యాక్చువల్లీ మూడు భాగాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. మనకి ఇలా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, దీన్ని మధేసీ భాగం అంటారు. దీన్ని తెరాయి అని కూడా అంటారు. ఈ తెరాయి రీజన్లో ఉండే వాళ్ళని మధేసీస్ అంటారు. వీళ్ళు ముఖ్యంగా మన భారతదేశం, యూపీ, బీహార్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ గ్రీన్ ఏరియాలో ఉంటారు. వీళ్ళని మధేసీ అంటారు. వీళ్ళు బీహారీ లాంగ్వేజ్ మాట్లాడతారు, వీళ్ళు మైథిలీ లాంగ్వేజ్ మాట్లాడతారు. అది కాకుండా ఇలా ఎల్లో అండ్ ఇలా రెడ్ కలర్లో ఉన్న దాంట్లో నేపాలీస్ పాపులేషన్స్ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ ఒక అంచనా ప్రకారంగా ఇది మౌంటైన్ ఏరియా అన్నమాట, ఇది హిల్ ఏరియా అన్నమాట. దీన్ని హిల్ ఏరియా అంటారు, ఇది మౌంటైన్ ఏరియా. ఒక అంచనా ప్రకారంగా మౌంటైన్ ఏరియాలో సెవెన్ పర్సెంట్, ఈ హిల్ ఏరియాలో నలభై రెండు శాతం జనాభా ఉంటారు. అండ్ ఈ చిన్న స్ట్రిప్ ఆఫ్ ల్యాండ్లో మాత్రం ఫిఫ్టీ వన్ పర్సెంట్ శాతం జనాలు ఉంటారు. కాకపోతే నేపాల్ వాళ్ళు ఏం చేశారంటే ఫిఫ్టీ వన్ శాతం జనాభా ఉన్నా సరే వాళ్ళ నేపాల్ నేషనల్ అసెంబ్లీలో, అంటే నేపాల్ పార్లమెంట్లో వాళ్ళకు కరెక్ట్ అయిన పర్సంటేజ్ సీట్స్ ఇవ్వలేదు. దీనివల్ల కూడా మధేసీస్కి నేపాలీస్కి మధ్యలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇలా గొడవలు జరగడం నేపాల్లో ఇది మొదటిసారి కాదు. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం నేపాల్ ఫేస్ చేస్తుంది ఏమిటంటే, ముఖ్యంగా నేపాల్లో చైనా చాలా డీప్ రోడ్ వచ్చేసింది అండ్ దీనివల్ల కమ్యూనిజం కూడా వచ్చింది. సో ఒక విధంగా ఏం జరుగుతుందంటే ఈ కమ్యూనిజం రావడం వల్ల చైనా నేపాల్లో కమ్యూనిజం స్ప్రెడ్ చేయడం వల్ల నేపాల్లో ఉన్న హిందూ బిలీఫ్ సిస్టమ్ దెబ్బతింటుంది. ఎందుకంటే communism atheist form of governance. Atheism అంటే ఏంటంటే ఏథియిజంలో దేవుణ్ణి నమ్మరు, మన హిందూ రిలీజన్లో దేవుణ్ణి నమ్ముతారు.
నాస్తిక్.
సో ఇలా చైనా డీప్ రూట్స్ రావడం వల్ల ప్రజలకు ఏమనిపిస్తుందంటే నా మతాన్ని నా నా మత మార్పు చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అందుకే మీరు నాతో వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒక మాట అన్నారు, కమ్యూనిస్ట్ ఫ్లాగ్ని కాల్ చేశారు. ఎందుకు కాల్ చేశారంటే ఇది కోపం, యాంగర్. నా మతాన్ని నువ్వు తీసుకుంటున్నావు, నాకు దేవుడు లేడు అనే ఆలోచన నా బుర్రలో వేస్తున్నావు, దానికి కూడా ఇది ఆగు.
సో ఇప్పుడు మళ్ళీ ఈ నేషనల్ why వాళ్ళ జాతీయ లోపల కాకుండా బయట చూస్తే ఏదైతే జియో పాలిటిక్స్లో చూస్తే కనుక ఈ చైనా అమెరికా ఉంది సార్.
అవును
అమెరికా ఇదివరకు అక్కడ నేపాల్లో ఎన్ ఎంఎస్ఎన్ఎస్ అని ఒక ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేసింది.
అవును అవును
సో దానికి చైనాకి ఈ అల్లర్లకి ఏమైనా ఏమన్నా సంబంధం ఉందా సార్?
కాంపిటీషన్. అవును, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా రీసెంట్గా చైనాకి ఈయన ఓలీ
Sharma Oli, K P Sharma Oli.
Sharma Oli, KP Sharma Oli గారు చైనాకి జరగడం వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి నలభై మిలియన్ డాలర్లు తీసుకురావడం కూడా జరిగింది. సో దీంతో అమెరికా మీరు అన్నట్టుగా ఒక ప్రాజెక్ట్లో భాగంగా నాలుగు వందల మిలియన్ డాలర్లు ఆల్రెడీ నేపాల్లో ఇన్వెస్ట్ చేస్తూనే ఉంది. సో ఇక్కడ నేపాల్లో ఒక విధంగా చైనా అమెరికా రైవలరీ కనిపిస్తుంది. ఒకవైపు అమెరికా ఏమంటుంది, నేను నాలుగు వందల మిలియన్ డాలర్లు ఇచ్చాను, అది కాకుండా నువ్వు మళ్ళీ నలభై మిలియన్ తెచ్చుకున్నావు అంటే ఒకవైపు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నావు, ఇంకోవైపు వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నావు, డబ్బులే కాదు నీ ఐడియాలజీ కూడా అమ్ముతున్నావు. సో అందుకే నేపాల్లో ఇలా అన్రెస్ట్ క్రియేట్ చేసి ఈయనని తీసేయడం జరిగింది. అది దాని వెనుక ముఖ్యమైన కారణం.
సో అయితే ఇప్పుడు అమెరికా క్యాపిటలిజము, చైనా కమ్యూనిజము, ఈ రెండింటి మధ్యలో నేపాల్లో నేపాల్లో ఉన్నటువంటి జాతీయ ఆస్తి ఏదైతే వాళ్ళకు గొడవలు జరుగుతున్న అల్లర్లు జరిగినప్పుడు జాతీయ ఆస్తి ఏదైతే పార్లమెంట్ లాంటివి ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడము, దహనం చేయడం వల్ల వాళ్ళకి కలిగే లాభాలు ఏంటి, అది ఎట్లా చూడొచ్చు సార్?
సి సి జాతీయ ఆస్తి పార్లమెంట్ అనేది because Nepal two thousand six two thousand eight నుంచి ఒక డెమోక్రాటిక్ కంట్రీ.
right.
ఒక డెమోక్రాటిక్ కంట్రీలో ఆ దేశం యొక్క పార్లమెంట్ని గుడిలాగా చూస్తారు. ఆ parliament is a temple in democracy. వాళ్ళు ఇలా కోపంలో పార్లమెంట్నే కాల్చేస్తే మాకు డెమోక్రసీ కూడా వద్దు అన్నట్టుగా ఒక సందేహం వస్తుంది అందరికీ. సో ఖచ్చితంగా కోపంలో సహజం, తప్పేం లేదు. కానీ మీరు చాలా కష్టపడి కట్టుకున్న ప్రజలకు సంబంధించిన ఆస్తులు, ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ కానీ, ప్రైమ్ మినిస్టర్ రెసిడెన్స్ కానీ, పార్లమెంట్ బిల్డింగ్ కానీ, వీటిని మీరే కాల్చుకుంటే మళ్ళీ రేపు దాన్ని కట్టడానికి వచ్చే ఖర్చు మళ్ళీ డబ్బుల కోసం ఎక్కడికి వెళ్తాం? సో మీరు నిరసన చేయడంలో తప్పు లేదు, కానీ వైలెన్స్లో కానీ అండ్ ఇలాగా పార్లమెంట్ బిల్డింగ్లు కాల్ చేసుకోవడానికి మాత్రం చేస్తే దానివల్ల లాభం ఎవరికి అయితే లేదు.
సో ఇప్పుడు మన భారత్కి నేపాల్కి చూస్తే రోటీ బేటీకి రాస్తా అని చెప్పి గతం నుంచి ఉంది. సో ప్రస్తుతం మన భారత్ ఎటువంటి వైఖరి అనుసరిస్తుంది సార్ ఈ విషయంలో?
సో కన్ ఖచ్చితంగా భారత్ ఏదైనా దేశం దీన్ని కంట్రోల్ చేయగలదు అంటే మన భారతదేశమే. సో ఖచ్చితంగా అంటే నాకు తెలిసినంత వరకు డిప్లొమాటిక్ టాక్స్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. వాళ్ళు ఇప్పటి వరకు అయితే మిలిటరీ అసిస్టెన్స్ అడిగినట్టుగా అయితే ఇన్ఫర్మేషన్ లేదు.
లేదు
ఒకవేళ అడిగినట్టయితే మాత్రం ఖచ్చితంగా మనం ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే at the end of the day మనం నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇప్పటి వరకు చాలా విధాలుగా నేపాల్ని ఆదుకుంటూనే వస్తూనే ఉన్నాము. ఓ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ. మీరు రోటీ బేటీ కా రిష్తా అన్నారు. రోటీ అంటే ఉద్యోగం. Any Nepalese citizen can apply for any government job in India also. And Beti ka Rishta చాలా మటుకు ఆ మధేసీస్కి నేపాలీస్ సిటిజన్స్కి పెళ్ళిళ్ళు జరగడము ఇది సహజం.
పెళ్ళిళ్ళు.
ఒక డీప్ బాండింగ్ ఉంది కాబట్టి ఈ బాండింగ్ని బ్రేక్ చేసుకోకుండా ఖచ్చితంగా నేపాల్ని మనం కాపాడాలి.
ఈ నేపాల్కి సంబంధించి ఈ ఉద్యమంకి సంబంధించి చూస్తే ఇది ఎప్పటి వరకు ఏ స్టే ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్ళే అవకాశం ఉంది, ఎక్కడ ఆగిపోవచ్చు సార్ మీ అంచనా ప్రకారం?
లేదు అంటే ఒక టైం ఫ్రేమ్ చెప్పడానికి వీల్లేదు. బట్ నేను అనుకోవడం మేబీ మేబీ ఒక టూ త్రీ డేస్ ఒక టూ త్రీ డేస్లో ఖచ్చితంగా వాళ్ళ గవర్నమెంట్ అయినా కంట్రోల్ చేయాలా, లేదా మనల్ని ఏమైనా హెల్ప్ అడిగితే మనకి ఎస్ఎస్బి ఉంది, సశస్త్ర సీమా బల్ అని చెప్పేసి ఇండియా నేపాల్ బార్డర్ని గార్డ్ చేసే ఫోర్స్ అనమాట. మేబీ మనం ఎస్ఎస్బిని పంపించవచ్చు, లేదా మన బార్డర్ గార్డ్ ఫోర్స్ని ఏదైనా పంపించవచ్చు. అది బిఎస్ఎఫ్ అవ్వచ్చు, అది సిఆర్పిఎఫ్ అవ్వచ్చు, అది సిఐఎస్ఎఫ్ అవ్వచ్చు. మేబీ రెండు మూడు బటాలియన్లు పంపించి మనం కంట్రోల్ చేసే కెపాసిటీ ఇండియాకైతే ఖచ్చితంగా ఉంది. కానీ ఒకటి వాళ్ళు అడుగుతారా, వాళ్ళు అడిగితే మనం పంపిస్తామా అన్నది ఇది మన ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కాబట్టి దాని మీద మనకు ఎటువంటి మనం ప్రభుత్వానికి మనం సపోర్ట్ ఇచ్చుకోవడం.
సార్ చివరి ప్రశ్న, చాలా ముఖ్యమైన ప్రశ్న. గత మూడేళ్ల నుంచి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు చూస్తే మన భారత్ చుట్టుపక్కల ఉన్న దేశాలు శ్రీలంక కానీ, అటు మయన్మార్, బంగ్లాదేశ్ కానీ, అట్లాగే ఇటు పాకిస్తాన్లో కొంత అనిశ్చిత దీంతో సంబంధం లేకుండా కూడా, అట్లాగే ఇప్పుడు నేపాల్, ఇవన్నిటిని చూస్తే ఎందుకు సార్ అక్కడ అంటే రాజ్యాన్ని రాజ్యాధికారాన్ని కూల్చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, దానివల్ల భారత్కి ఏమైనా ముప్పు ఉందా తర్వాత?
ఇప్పుడు ముప్పు అని కాదు, కాకపోతే ఈ స్టేట్స్లో ఈ కంట్రీస్లో డెమోక్రసీకి బలం ప్రొవైడ్ చేస్తుంది మనమే. సో ఇక్కడ డెమోక్రసీని అంతా డిస్టర్బ్ చేసి వీళ్ళు ఒక మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారంటే Indian model of democracy is not good. అందుకే శ్రీలంకలో కానీ, మాల్దీవ్స్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, మయన్మార్లో కానీ, ఇప్పుడు నేపాల్లో కానీ ఎందుకు రాజ్యాంగం పరంగానే ఎందుకు అడ్డంకులు వస్తున్నాయంటే అమెరికా కానీ వేరే దేశాలు వెస్ట్ దేశాలు కానీ Indian model of democracy is not correct model అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాయి. అండ్ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇలా యూత్ ఎజిటేషన్ మన మీద కూడా తోసే అవకాశం. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ నైన్లో మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్స్ ముందు మన ప్రభుత్వాన్ని ఒక నెగటివ్ షేడ్లో చూపించడానికైనా సరే ఇలాంటి ఇది ఒక దుస్సాహసం మన మీద కూడా చేసే అవకాశం ఉంది. సో మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎవరైనా మనల్ని ఇన్స్టిగేట్ చేయడానికి, మనల్ని కోపం తెప్పించడానికి ప్రయత్నం చేసినా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా చేయాలి. ఎప్పుడైనా సరే మన మన ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మన అందరికీ ఉంది, మనకి రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఒక ఒక బౌండరీలో, ఒక డిసిప్లిన్డ్ బౌండరీలో, ఒక సామాజిక బౌండరీలో, ఒక వ్యక్తిగత రూపంలో కూడా బాధ్యతగా ప్రవర్తించడం మనందరికీ చాలా చాలా అవసరం. ఎందుకంటే మన దేశంలో ఇలా జరిగితే ఖచ్చితంగా దీన్ని ఒక అవకాశాన్ని భావించి ఒకవైపు చైనా కానీ ఇంకోవైపు పాకిస్తాన్ కానీ మన మీద దాడి చేసే అవకాశం ఉంది. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
Thank you sir, thank you so much.
Thank you very much sir.
ఉద్యమం లాగానే ఈ ఉద్య ఈ ఉద్యమాన్ని ఉద్యమం లాగానే కాకుండా జాతీయ వాళ్ళు అట్లాగే జియో పాలిటిక్స్ కూడా అన్వయించి కొత్త కోణాన్ని ఆవిష్కరించడానికి హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you so much.
Thank you much.
జై హింద్ సార్.
జై హింద్, జై హింద్ టు ఆల్.
సో ఇది మొత్తంగా మేజర్ ఒబెరాయ్ గారు చెప్తున్నటువంటి విషయాలు. అటు నేపాల్లో త్వరలోనే ఈ ఉద్యమం సమసిపోయే అవకాశం ఉందని, అట్లాగే వెస్ట్ నుంచి ఏదైతే భారత్కి ముప్పు పొంచి ఉందనే ఆ క్రమంలో భారత ప్రజలు అట్లాగే యువత కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.